అండి హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఎంతో రుచికరమైన పచ్చిమిర్చి ఫ్రై పికిల్ ఎలా చేయాలో తెలుసుకుందాం. దీనికి కావాల్సిన పదార్థాలు: టూ హండ్రెడ్ గ్రామ్ పచ్చిమిర్చి, రెండు స్పూన్ల కారం, రాగులు టూ స్పూన్లు, జీరా టూ స్పూను, చింతపండు యాభై గ్రాములు, చింతపండు రసం అండి కావాల్సింది, అజ్వాను, మినపగుళ్ళు కావాలి. ఇవేనండి కావాల్సిన పదార్థాలు. ఎంతో రుచికరమైన పచ్చిమిర్చి ఫ్రై పికిల్ ఎలా చేయాలో తెలుసుకుందాం రండి. ముందుగా ముందుగా ప్యాన్ పెట్టి అందులో అజ్వాన్లు, మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ వేసుకొని వేయించుకోవాలండి. జీరా, మినపగుళ్ళు, రాగులు ఈ మొత్తం ఎర్రగా వచ్చేంతసేపు వేయించుకోవాలి. ఫ్రెండ్స్, ఇలా బ్రౌన్ కలర్గా వచ్చినంతసేపు వేగించుకోవాలి. ఇప్పుడు తీసి మిక్సీ వేయాలి, మిక్సీలో వేయాలి చల్లార్చిన తర్వాత. ఇప్పుడు ఇందులోనే రెండు లేదా మూడు టీ స్పూన్ల నూనె వేసుకొని మనం తీసుకున్న పచ్చిమిర్చి కొంచెం బ్రౌన్ కలర్కి వచ్చేంతసేపు వేగించుకోవాలి. అప్పుడే టేస్టీగా ఉంటుందండి వేయించుకుంటే, కారంగా కూడా ఉండదు. ఇదిగోండి, ఇలా ఫ్రై చేసుకోవాలి. టూ టు ఫైవ్ మినిట్స్ చేసుకు ఫ్రై చేసుకుంటే చాలు. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అప్పుడే నూనె బాగా తగిలి టేస్టీగా ఉంటుందండి. చూడండి ఫ్రెండ్స్, మనం మిక్సీలో పట్టిన మిక్సీ పట్టిన ఇంగ్రీడియంట్స్ కూడా వేసుకోవాలి ముందుగా. అందులోనే నూనె రెండు లేదా మూడు స్పూన్ల నూనె వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి బాగా. అందులోనే స సరిపడినంత కారం, రెండు స్పూన్ల కారం వేసుకోవాలి. ఇప్పుడు నిమ్మరసమైనా వేసుకోవచ్చు వేసుకోవచ్చండి వేసుకోవచ్చండి. చింతపండు రసం అయితే ఇంకా టేస్ట్ బాగుంటుందండి. చింతపండు రసం అయితే వేసుకుంటున్నాను చూడండి. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే సరిపడినంత ఉప్పు వేసుకోవాలండి.
వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.